వస్తే ఓకే, మీకు హెచ్ఐవి ఏమీ రియాక్ట్ అవ్వలేదని చెప్పి పంపించేస్తారు. లేదు అందులో రియాక్ట్ అయింది అని వచ్చినట్టయితే మళ్ళీ ఇంకొకసారి బ్లడ్ శాంపిల్ తీసుకొని మళ్ళీ రెండో టెస్ట్ చేస్తారు. దాన్ని ట్రై డాట్ అంటారు. ఆ టెస్టులో కూడా ఒకవేళ పాజిటివ్ అనే వచ్చింది అనుకుంటే మళ్ళీ మూడో టెస్ట్ చేస్తారు. అదేంటంటే మేరీ స్క్రీన్. ఇలా 3 టెస్టులు చేసి కానీ మనకు హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి ఉంది లేదు అని నిర్ధారిస్తారు. ఈ నిర్ధారించినది కూడా ఫుల్గా గోప్యంగా ఉంచుతారు. అంటే ఎట్టి పరిస్థితిలోనూ బయటికి చెప్పడం చట్టరీత్యా నేరం. కాబట్టి కనీసం మన పేరు కూడా తీసుకోరు, జస్ట్ నెంబర్ మాత్రమే రాసుకొని మనకి నిర్ధారణ చేసి ఉందా లేదా అనేది చెప్తారు. అది ఒక పద్ధతి. అయితే ఈ హెచ్ఐవి ఎయిడ్స్ 4 రకాలుగా వస్తుంది.